ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, మంగళవారం ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు, సప్తమి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు, చిత్తా నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఒక నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రం చదవాలి. ఎరుపు వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయాలి. మేషరాశి. మేషరాశి ఇంటికి సంబంధించిన రిన్యోవేషన్లు, రిపేర్ ఖర్చులు పెరుగుతాయి. వృషభ రాశి కొన్ని అనివార్య కారణాల వల్ల అయిన వాళ్ళతో వివే విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. జాగ్రత్త వహించాలి. మిథున రాశి కళా సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సంగీతం పట్ల ఆకర్షితులు అవుతారు. కర్కటక రాశి స్టోర్స్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో కూడా మంచి మార్పులు ఏర్పడతాయి. సింహరాశి ఈ రాశి కొత్త రుణాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కన్యరాశి సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులు అవుతారు. మక్కువగా కనబరుస్తారు. తులారాశి ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులు అవుతారు. కొన్ని నిర్ణయాలను ఇంట్లో వాళ్ళకి తెలియచేసే ప్రయత్నాలు చేస్తారు. వృశ్చిక రాశి ఆర్థికపరమైనటువంటి పురోగతిని సాధించగలుగుతారు. ధనస్సు రాశి కుటుంబ వ్యవహారాలలో తలదూర్చకూడదు అన్న అభిప్రాయానికి వస్తారు. మకర రాశి ఇంటికి సంబంధించిన ఖర్చులు అత్యధికంగా పెరుగుతాయి. మొయ్యలేని భారంగా భావిస్తారు. కుంభరాశి విలువైన వస్తు ఆభరణాలు భద్రత విషయంలో జాగ్రత్త అవసరం. మీనరాశి కళాకారులకు, స్టోర్స్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.